సార్, ఈ కాన్సెప్ట్ అయితే హెవీ
హెవీ సార్, నేను చెప్తున్నా కదా, సెట్ వైజ్ ఉంటది కదా.
సిక్స్ ఫిఫ్టీ item ఇది.
మన అక్క చెల్లెలు సిక్స్ ఫిఫ్టీ కాదు, ఫైవ్ హండ్రెడ్ అమ్మాలి వాళ్ళు. ఫైవ్ హండ్రెడ్ కూడా అమ్మితే రెండు వందల లాభం వస్తుంది. నేను ఇస్తున్న price only two ninety nine rupees.
Two ninety nine.
Only two ninety nine లో చూడండి మీరు, ఇలాంటి టూ నైన్టీ నైన్ లో.
కరెక్ట్ ఉంది రేట్ ఇది, నిజం?
కరెక్ట్, నిజం చెప్తున్నా కదా, షాకింగ్ ఉంటది. మన ప్రైస్ అందరికి తెలుసునే ఉన్నాయి. Mere Garib Nawaz textile two ninety nine లో ఎవరు ఇయర్ చూపిస్తేనే అర్థమవుతుంది మన వ్యూవర్స్ కి, మన కస్టమర్ కి. ఇగో చూస్తాను మొత్తం మీనా ఎలా మెరుస్తున్నో చూడండి మీరు.
మీనాకారి స్టైల్. ఇది కట్ వర్క్ అయితే అందరు అక్క చెల్లెలు లైక్ చేస్తున్నారు.
అందరు అక్క చెల్లెలు లైక్ చేస్తే అలాంటి కట్ వర్క్ మొత్తం సాడీకి హ్యాండ్ వర్క్ ఎలాంటి ఉంటది. ఫైవ్ డేస్ కోసం సంక్రాంతి స్పెషల్ లో two ninety nine rupees.
Two ninety
Only two ninety nine లో, two ninety nine, two ninety nine.
చేసి చెప్తున్నారు.
Two ninety nine చెప్తున్నావు కదా, టూ నైన్టీ నైన్ అంతానే మన అక్క చెల్లె టూ నైన్టీ నైన్ లో.
Six fifty, seven hundred sarees.
ఏం ఐటమ్ ఇస్తున్నావు? సిక్స్ సిక్స్ పీస్ షర్ట్ వస్తుంది.
Two ninety కానీ ప్రతి ఒక్క డిజైన్స్, కలర్స్ మారుతాయి.
two ninety nine. టూ నైన్టీ నైన్ లో చెప్తున్నావు కదా, ఇలా ప్రైస్ మార్కెట్ లో ఎవరు ఓన్లీ మీరు. కొత్త డిజైన్, న్యూ డిజైన్ తయారు చేసిన. ఓహో, కలర్ ఎలా తయారు చేసిన.
ఈ కాన్సెప్ట్ లో పట్టు.
వేడి వేడి నేను చెప్తున్నా, న్యూ న్యూ కాంచీ పట్టు సంక్రాంతి స్పెషల్. ఓ డిజైన్ చూడండి, చాలా హాట్ కేక్ డిజైన్ ఉన్నాయి. కలర్ చూడండి సార్ ఎలా ఉన్నాయి. ప్రైస్ కూడా రిచ్ పళ్ళు.
Silver special.
Silver special. Price చూస్తే షాక్ అయిపోవాలి సార్. మళ్ళీ చెప్పండి, అట్లా చెప్పాలి మీరు కూడా. ఐటమ్ గురించి వెయిటింగ్. ఇగో చూడండి, ఇగో మీకు కూడా తెలుసు, నేను చెప్పేది ఏం లేదు.
Full demanding.
Jio item, full demand full ఉన్న ఐటమ్ ఇది.
కుప్పడంలో.
కుప్పడంలో ఉంటది. చాలా లేటెస్ట్ లో సంక్రాంతి special item, Pongal special item నేను చెప్తున్నా కదా.
Pongal.
ఇగో చూడండి మీరు.
ఓకే
ఐటమ్స్ మాత్రం చాలా ఉన్నాయి. ఇప్పుడు నడుస్తుంది కాన్సెప్ట్. ఓహో, సిల్వర్ లో టూ గ్రామ్ పట్టు సిల్వర్ లో. Hello friends, welcome back to Mere Garib Nawaz Textile. ఈ రోజు Mere Garib Nawaz Textile లో చాలా మంచి ఆఫర్ తీసుకొచ్చిన మన అక్క చెల్లెల కోసం. న్యూ ఇయర్ అండ్ క్రిస్మస్, అదే new year and Pongal special. ఇంకా ముందు క్రిస్మస్ ఆఫర్ చేసిన, బాగా రెస్పాన్స్ వచ్చింది. మన అక్క చెల్లెలు బాగా సపోర్ట్ చేసిన.
Okay.
ఈసరికి మళ్ళీ ఫైవ్ డేస్ కోసం ఆఫర్ తీసుకొచ్చిన మీకు. Special new year and Pongal special ఉంటది. చాలా వేడి వేడి ఐటమ్ ఉన్నాయి మీకు. చాలా కొత్త కొత్త ఐటమ్ పైన ఆఫర్ ఉన్నాయి.
New new.
చాలా ఉన్నాయి సార్, చాలా అంటే చాలా పార్సల్ ఉన్నాయి. కొన్ని వెరైటీ ఇక్కడ గోదాంలో కూడా చూపిస్తా, కొన్ని షాప్ లో కూడా చూపిస్తా. నిదానంగా వీడియో చూడండి మీరు. నిదానంగా వీడియో చూస్తేనే ఐడియా వస్తుంది ఎలా వెరైటీ ఉంటది. Mere Garib Nawaz Textile అంటే అందరికీ తెలిసి ఉన్న బ్రాండ్ ఉంటది. ఇంకా ఎక్స్ట్రా చార్జెస్ ఏముండదు. ఫస్ట్ పవర్ మన అడ్రస్ చెప్తాను. చాలా కస్టమర్ అడ్రస్ గురించి కన్ఫ్యూజ్ లో అవుతాను. మన అడ్రస్ వచ్చేసి మీకు హైదరాబాద్ లో లొకేటెడ్ ఉంటది. హైదరాబాద్ లో మదీనా సర్కిల్ నుంచి సెకండ్ లెఫ్ట్ తీసుకుంటేనే మీరు సునీత టెక్స్టైల్, దాని బ్యాక్ సైడ్ లో చాలా ఈజీ అడ్రస్ ఉన్నాయి. God gift complex first floor లో మాది షాప్ లొకేటెడ్ ఉంటుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే స్క్రీన్ పైన నంబర్ ఇస్తున్నాం, ఆ నంబర్ కి కాల్ చేయండి. వెంటనే మీకు లొకేషన్ పంపించేస్తా. హోల్సేల్ వాళ్ళు, ఓన్లీ హోల్సేల్ వాళ్ళు. బల్క్ లో మీకు ఎంత కావాలి ఇచ్చేస్తా. రిటైల్ వాళ్ళు కాల్ చేయవద్దు. మినిమం బిల్ వచ్చేసి మీకు ఆన్లైన్ లో టెన్ థౌసండ్ రూపీస్ బిల్ ఉంటుంది. షాప్ కి వచ్చి మీరు ఫైవ్ థౌసండ్ the కూడా తీసుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు చాలా మంచి ఆఫర్ టైం ఉంది. మీరు కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఒక్కసారి మన షాప్ కి విజిట్ చేయండి. మీరు మీరు ఎలా బిజినెస్ చేయాలని నేను అన్ని మీకు గైడ్ చేస్తా. ఇంకా ఐటమ్స్ కొన్ని వన్ బై వన్ చూపిస్తాను, నిదానంగా చూడండి. ఐటమ్ మాత్రం చాలా సూపర్ ఉంటుంది, చాలా సూపర్ హిట్ ఉంది. మీకు చాలా కొత్త ఉంది అన్నది గారు.
కొత్త కలెక్షన్స్ ఉంది.
నేను చెప్తున్నా నేను చెప్తున్నా కదా ధమాకా ఇది షాకింగ్.
రేట్స్ ఎలా ఉంది సార్ ఇవాళ? లాస్ట్ టైం రేట్స్ కూడా షాకింగ్ ఇచ్చారు మీరు.
నేను చెప్తున్నా కదా రేట్ కూడా మీరు చూస్తే కూడా షాకింగ్ అయిపోతుంది జనత్ గారు. అలా ప్రైస్ మన అక్క చెల్లెల కోసం only five days sale, five days new year and Pongal special లో చాలా బాగా ఐటమ్స్ ఉన్నాయి.
Five days.
జరీ బార్డర్ లో ఓహోహో చాలా latest design, hit item.
ఓహోహో పా hit item.
Three to four designs ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తాను, సింగిల్ కోసం సింగిల్ సెట్ కోసం కాల్ చేయవద్దు. మినిమం ఆన్లైన్ బిల్ వచ్చేసి టెన్ థౌసండ్ రూపీస్ ఉంటుంది. చీర లుక్ చూడండి, దాని తర్వాత నేను ప్రైస్ చెప్తే మీరు కూడా నమ్మరు ఇలా ప్రైస్ కి ఎలా ఇస్తున్నావు. ఓన్లీ Mere Garib Nawaz Textile లోనే దొరుకుతుంది ఎలా ప్రైస్ అంటే. మొత్తం జరీ ఉన్నది, జరీ ఉంటుంది మొత్తం.
ఓకే, జరీ ఉంది.
చీర లుక్ చూడండి మీరు, ఎలా డిజైన్ తెచ్చినా చూస్తాను మీరు. ఈ సరికి ఓన్లీ పొంగల్ స్పెషల్ లో సేల్ ఇది. మన అక్క చెల్లెలు డబల్ ప్రాఫిట్ కి అమ్ముకోవాలి, మనకి యాడ్ చేయాలి.
ఓకే.
ఇలాంటి బ్లౌజ్ వస్తుంది, ఈ టైప్ బ్లౌజ్ వచ్చి ఇలాంటి ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. కొన్ని సెట్లో ఫైవ్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది, డిజైన్ బట్టి ఉంటుంది. మీకు కుదిరితే షాప్ కి విజిట్ చేయండి ఫైవ్ డేస్, లేకుంటే ఆన్లైన్ కూడా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. స్క్రీన్ పైన నంబర్ ఇస్తున్నాం. కొద్దిగా మీ ఫోన్ రిసీవ్ కాకుంటే ఆన్లైన్లో ఈవినింగ్ మీరు ఫైవ్ తర్వాత చేయండి, ఇలాగనే రెస్పాన్స్ ఇస్తాం. ఎందుకంటే సీజన్ టైం ఉన్నాయి, full crowd ఉంటాను, దాని గురించి చెప్తున్నాం.
Festival time, season time.
మీరు మెసేజ్ పెట్టండి మాకు. ఇగో ఇంకా ఒక డిజైన్ కాల్ చేయండి మీరు.
Screen పైన త్రీ నెంబర్స్ ఉండి కాల్ చేయండి.
ఇగో ఇది ఒక డిజైన్ ఉంటుంది. ప్రైస్ మీరు చెప్పండి అన్నది గారు ఎంత ఉంటుంది ఇది ప్రైస్?
సార్ ఈ కాన్సెప్ట్ అయితే హెవీ హెవీ కదా సార్.
హెవీ సార్, నేను చెప్తున్నా కదా సెట్ వైజ్ ఉంటుంది కదా.
సిక్స్ ఫిఫ్టీ ఐటమ్ ఇది.
మన అక్క చిల్లలు సిక్స్ ఫిఫ్టీ కాదు ఫైవ్ హండ్రెడ్ అమ్మాలి వాళ్ళు.
ఆహా ఆహా
ఫైవ్ హండ్రెడ్ కూడా అమ్మితే రెండు వందల లాభం వస్తుంది. నేను ఇస్తున్న price only two ninety nine rupees, only two ninety nine లో చూడండి మీరు.
two ninety nine
ఇలాంటి టూ నైన్టీ నైన్ లో కరెక్ట్ నిజాం చెప్తున్నా కదా, షాకింగ్ ఉంటుంది.
sir correct ఉంది రేట్ ఇది నిజం.
మన ప్రైస్ అందరికీ తెలుసునే ఉన్నాయి. Mere Garib Nawaz textile two ninety nine లో ఎవరు ఇయర్ ఛాలెంజింగ్ నడుస్తుంది మార్కెట్.
two ninety నైన్లో హోల్సేల్లోనే ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ నడుస్తుంది.
ఇప్పుడు కూడా ఫైవ్ హండ్రెడ్ సేల్ చేస్తాను, కానీ మన దగ్గర అలా ఉండదు. మన అక్క చిల్లలు ఫైవ్ హండ్రెడ్ కి అమ్మాలి, నేను ఇస్తున్నా ఓన్లీ టూ నైన్టీ నైన్ లో challenging direct price, no G S T ఉంటుంది.
No G S T.
ఫాస్ట్ గా రావాలి, ఫాస్ట్ గా తీసుకోవాలి. ఇగో చూడండి మీరు, ఎలా కాదు మీకు ఒక బండల్ చూపిస్తాను ఇస్తా లేదు అట్లా ఉండదు.
Full ఉంది, పార్సల్ పార్సల్ ఉంది.
క్వాంటిటీ చూడండి మీరు, టూ డబల్ నైన్ లో ఎవరు ఇయర్ మీకు ఓన్లీ Mere Garib Nawaz Textile లోనే ఉంటుంది.
ఓకే,
నెక్స్ట్ ఐటమ్ చూపిస్తా మీకు, ప్యూర్ కాటన్ లో టెన్ పట్టి ఐటమ్, టెన్ పట్టి ఐటమ్ ఉంటుంది.
టెన్ పెట్టి ఐటమ్.
ప్యూర్ కాటన్ ఉంటుంది. చాలా మంది కాటన్ కూడా అడుగుతున్నాం, దాని గురించి కాటన్ కూడా ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది మీకు. ఇగో చూడండి మీరు, ప్యూర్ కాటన్ జరీ ఉంటుంది టెన్ పట్టి.
ఓకే,
ఇదే వచ్చేసి బ్లో పల్లో, ఇదే వచ్చేసి సాడీ డిజైన్ చూడండి. వీడియోలో అన్ని కవర్ చేయాలంటే పాసిబుల్ ఉంటుంది మీకు. కొన్ని వెరైటీలు చూపిస్తున్నాం మీకు. ఇలాంటి బ్లౌజ్ వస్తుంది చూసుకోవచ్చు మీరు. ఈ టైప్ బ్లౌజ్ టెన్ పట్టి ఐటమ్ ఉంటుంది.
టెన్ పట్టి ఐటమ్ కాటన్లో.
ప్రైస్ కూడా షాకింగ్ ఉంటుంది. ఇలాంటి ప్రైస్ ఎక్కడ దొరుకుతుంది అంటే ఓన్లీ Mere Garib Nawaz Textile లోనే. ఫైవ్ డేస్ సేల్లో new year and Pongal special ఆఫర్లో ఓన్లీ కేవలం Two forty nine rupees, only two forty nine రూపీస్కి
Two forty nine sir. ఇది త్రీ ఫిఫ్టీ ఐటమ్ ఉంది sir, three seventy five, three fifty, ten పట్టి ఐటమ్ కాటన్.
market నడుస్తుంది సార్. నేను టెన్ పట్టి, కానీ మన దగ్గర ఏం చెప్పినా ఆఫర్ అంటే మామూలు నేను రాదు, ఏమైనా బెనిఫిట్ తీసుకునే కస్టమర్ గురించి వస్తా నేను. నేను చెప్తున్నా ఫ్రెష్ ఐటెంలో మార్కెట్లో ఎవరు ఎవరు మీకు ఎలాంటి price only two forty nine రూపీస్లో.
ఓకే,
ఇలా తక్కువ రేట్ కావాలంటే తక్కువది కూడా ఇంకా ముందు వీడియోలో వేసిన మీకు కూడా బాగా రెస్పాన్స్ సార్.
లాస్ట్ టైం చేసానా సార్?
నేను చెప్తున్నా కదా, కానీ ఈ ఐటెంకి చూపించడానికి ఎవరికి అవసరమే లేదు. One fifty five rupees with blouse, Meena cotton, challenging price ఉంటుంది.
One fifty five.
ఇగో ఇది ఇంకా ఒకటి కాటన్లో వెరైటీ, చాలా సాఫ్ట్ మల్మల్ కాటన్ ఉంటుంది. ఇది ప్యూర్ మల్మల్ డిమాండ్ సార్, నేను చెప్తున్నా కదా, మలై కాటన్ ఉంటుంది.
డిమాండ్ ఉంది. మలై కాటన్.
ఇగో చూపించేస్తా సార్, బట్టా మాత్రం చాలా ఎక్సలెంట్గా, ఇలాంటి పల్లో
ఓకే, కలంకారీ డిజైన్.
కలంకారీ డిజైన్ ఉంటుంది. చూస్తున్నా మీరు చీర లుక్ సిక్స్ థర్టీ. ఇగో చూడండి మీరు, షాకింగ్ ప్రైస్ ఉంటుంది మన దగ్గర.
ఓకే
ఇగో చూడండి ఇలాంటి బ్లౌజ్ ప్యూర్ కాటన్, బట్ట చూస్తేనే ఐడియా వస్తుంది ఏం క్వాలిటీ ఉన్నాయి. చిన్న సెట్, ఫైవ్ పీస్ సెట్, మన అక్క చెల్లెలు ఈజీ అమ్మాలి అట్లా. ప్రైస్ ఎంత? Only two ninety nine rupees, only two ninety nine rupees.
sir two ninety nine malai cotton,
చెప్తున్నా కదా షాకింగ్ ప్రైస్, మార్కెట్లో ధమాకా రేట్ ఈసారికి.
ధమాకా రేట్స్ ఉంది ఇవాళ.
నేను చెప్తున్నా కదా, Mere Garib Nawaz textile five days sale మీకు ఓన్లీ పొంగల్ స్పెషల్. నెక్స్ట్ కూడా మన అక్క చెల్లె డిమాండ్ చేసిన సార్ బ్లౌజ్ పీస్ కూడా కావాలి మనకి, వాళ్ళ గురించి స్టార్ట్ చేసిన ఇలాంటి బ్లౌజ్ పీసెస్.
బ్లౌజ్ పీసెస్ కూడా అవైలబుల్ ఉంది.
బ్లౌజ్ పీసెస్ చూసుకోవచ్చు మీరు. ఇలాంటి ట్వెల్వ్ పీస్ సెట్ ఉంటుంది. ఒక్క పీస్ వచ్చేసి మీకు ట్వంటీ ఫోర్ రూపీస్ పడుతుంది. మొత్తం ఇది బల్క్ వచ్చేసి మీకు టూ ఎయిటీ ఎయిట్ రూపీస్లో, two eighty ఎయిట్లో ఇలాంటి చూస్తాను మీరు కలర్ చార్ట్ ఫైన్స్ ఒక పీస్ చూపించేస్తా మీకు, చూసుకోండి మీరు.
Two eighty eight ఫ్యాన్సీ.
బనారస్ బ్లౌజ్ మార్కెట్లో ఎవరు ఎవరు అలాంటి వన్ మీటర్ బ్లౌజ్ చూస్తాను మీరు.
ఓకే,
ఇగో చూడండి, one metre blouse only twenty four రూపీస్లో ఒక piece, only twenty four rupees, కేవలం ట్వంటీ ఫోర్ రూపీస్.
twenty four rupees
నేను చెప్తాను కదా shocking.
bundle bundle తీసుకోవాలి.
బండల్ బండల్ తీసుకోవాలి, ఎంత బండల్ కావాలి ఇచ్చేసి. అలాంటి చూడండి
ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి అమ్మొచ్చు.
ఈజీగా కళ్ళు ముసుకుని ఫిఫ్టీ కాదు సిక్స్టీకి కూడా ఈ థర్టీ ఫైవ్లో ఇట్లా.
ఈ కాన్సెప్ట్ హోల్సేల్లోనే థర్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఉంది.
నెక్స్ట్ వెరైటీ చూస్తున్నావు, ఓహో డిజిటల్లో ఇదే కూడా ఒక పీస్ చూపిస్తా మీకు, చూసుకోవచ్చు మీరు ఎలా ఉంటుంది.
ఈ కాన్సెప్ట్ కూడా అవైలబుల్ ఉంది అక్క చెల్లెల కోసం.
అక్కా చెల్లెల కోసం తెచ్చిన ఇలాంటి పొంగల్ స్పెషల్లో కష్టం థింకింగ్.
ఆహా,
ఇగో చూసుకోవచ్చు మీరు.
ఓకే,
బట్ బ్లౌజ్ క్వాలిటీ చూస్తున్నాను మీరు. ఒక్క పీస్ వచ్చేసి మీకు eighty eight thirty eight rupees పడుతుంది.
heavy ఉంది సార్ జాకెట్ ఇది.
Heavy Only thirty eight పడుతుంది.
Thirty eight rupees.
మొత్తం బల్క్ వచ్చేసి మీకు ఫోర్ ఫిఫ్టీ సిక్స్ రూపీస్లో. అన్ని ఇక్కడ క్వాంటిటీ ఉంటుంది, అన్ని ఉంటుంది. మీకు ట్వెల్వ్ పీస్ షర్ట్ ఉంటుంది, ట్వెల్వ్ కలర్స్ చూసుకోవచ్చు మీరు. బ్యాక్ చూసుకోండి, ఎలాంటి చాలా ఉన్నాయి. ఇది కూడా స్టార్ట్ చేసిన మన అక్క చెల్లెలు చాలా ఫోర్స్ చేసిన మనకి. సార్ మీరు బ్లౌజ్ పీస్ కూడా స్టార్ట్ చేయండి. ఈ ఐటమ్ కూడా మీకు తెలుసు, మగ్గం వర్క్ బ్లౌజ్ ఇదే కూడా మార్కెట్లో ఎవరు ఇస్తలేదు సార్.
ఓ మగ్గం వర్క్ జాకెట్స్
ఓన్లీ Mere Garib Nawaz textile అలాంటి price one ninety nine rupees, only one ninety nine rupees కేవలం
one ninety nine. హోల్సేల్లో అందరు సేల్ చేసుకోరు త్రీ ఫిఫ్టీకి.
త్రీ ఫిఫ్టీకి. కానీ మన దగ్గర ఆఫర్ అంటే ఎట్లాంటి ఆఫర్స్ ఉంటుంది. ఇంకా మళ్ళీ చాలా మంది మనకి ఏం చేస్తున్నారంటే కొత్త బిజినెస్ ఎట్లా స్టార్ట్ చేయాలి, ఎట్లా స్టార్ట్ చేయాలంటే నేను ఎగ్జాంపుల్ చూపిస్తాను మీకు. ఇదే వచ్చేసి ఒక బ్లౌజ్ పీస్ బండల్ తీసుకోవాలి మీరు.
అవును.
ఇంకా వచ్చేసి ఎలాంటి ఈ టైప్ బండల్ తీసుకోవాలి. ఇంకా ఒకటి ఎలాంటి క్యాట్లాగ్ ఐటమ్ తీసుకోవాలి మీరు.
Seven five seven two item తీసుకొని టెన్ థౌసండ్ బిల్ చేసి టెన్ థౌసండ్ చేస్తున్నా కదా.
మినిమం టెన్ థౌసండ్ నుంచి స్టార్ట్ చేయండి.
ఎగ్జాంపుల్ ఎంత క్లారిటీ మీకు ఎవరు చూపరు, నేను చూపిస్తున్నా మీకు.
కరెంట్ ఐటమ్ ఉంది ఇది.
ఎందుకంటే మన అక్క చెల్లెలకి కాన్ఫిడెన్స్ రావాలి. ఎలాంటి బ్లౌజ్ తీసుకోవాలి. ఇంకా ఒకటి వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజ్. ఎలాంటి ఐటమ్ తీసుకొని మీరు టెన్ థౌసండ్ బిల్ చేసినా అనుకో, మీకు ఈజీ ఫిఫ్టీన్ థౌసండ్ అయిపోతుంది.
ఈజీగా.
అలా ఎగ్జాంపుల్ చూపిస్తున్నా మీకు. ఎంత మీకు అలవాటు అయ్యాలి, మీకు బిజినెస్ కాన్ఫిడెన్స్ రావాలి. నేను చూపిది అదే ఉన్నాయి మీకు. కంపల్సరీ గైడ్ చేస్తా, నేను చెప్తున్నాను ఎలా రావాలి ఎలా అమ్మాలి నేను అన్ని గైడ్ చేస్తా.
ఇంకొకటి గైడ్ కూడా చేస్తా అక్క చెల్లెలకి, ఎలా అమ్మాలి, ఎలా సేల్ చేయాలి.
ఇప్పుడు ఎలా అవుతాను అంటే అనస్ గారు చాలా కురాడు వస్తాను, కానీ ఫుల్ బిజీ అవుతాను. దానికోసం ఎగ్జాంపుల్ చూపించిన ఎలాంటి ఎలాంటి వచ్చి మీరు ఫైవ్ టు సిక్స్ అయితే స్టార్ట్ చేయండి.
టెన్ థౌసండ్ నుంచి స్టార్ట్ చేయండి.
కుత్తా బిజినెస్ మంచిగా బిజినెస్ స్టార్ట్ అవుతుంది, మంచి లాభం వస్తుంది మీకు. ఇక నెక్స్ట్ ఐటమ్ ఇది పట్టు ఐటమ్.
పట్టు ఐటమ్.
వీడియోలో అన్ని కవర్ చేయాలంటే ఇంపాసిబుల్. మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఫైవ్ పర్సెంట్ వెరైటీ చూపిస్తాను. ఫస్ట్ ఇది మీకు ఇల్లు కలర్ చూసుకోండి మీరు. సిక్స్ పీస్ మన అక్క చెల్లె మీరు మళ్ళీ అడుగుతా, మీరు ఒక్కటే కలర్ వేసిన ఎలాంటి సిక్స్ పీస్ షర్ట్ ఉంటుంది, వన్ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది కేవలం.
Right sir.
Next వచ్చేసి మీకు పట్టులో ఐటమ్. ఇట పట్టు ఐటమ్ ఉన్నాయి, ఐటమ్ చాలా ఉన్నాయి సార్. మీరు చూడండి, స్టాక్ పెట్టడానికి మా జగ ఉండదు, బల్క్లో ఉంటుంది మన దగ్గర.
ఎంత బల్క్లో ఉంది సార్.
ఇగో చూడండి, ఆఫర్ అంటే ధమాకా సేల్ ఉంటుంది మన దగ్గర ఓన్లీ ఫైవ్ డేస్ కోసం. ఎలాంటి పట్టు ఫైవ్ టు సిక్స్ డిజైన్ ఉంటుంది దీనిలో చూస్తాను మీరు. ఓన్లీ పొంగల్ స్పెషల్ విడి విడి ఐటమ్ ఇది, స్పెషల్ దోశ ఐటమ్ ఇది, దోశ ఇడ్లీ ఐటమ్ ఉంటుంది, విడి విడి గరం గరం ఉంటుంది, విడి విడి.
గరం గరం
రేట్ ఎంత? Only two ninety eight, only two ninety eight rupees మాత్రమే.
two ninety eight, ఫైవ్ ఫిఫ్టీకి అమ్మొచ్చు.
ఈజీగా అమ్మవచ్చు మీరు ఓన్లీ టూ నైన్టీ ఎయిట్ రూపీస్లో మాత్రమే. ఫాస్ట్గా ఎంత ఫాస్ట్గా వస్తే ఎంత ఫాస్ట్గా దొరుకుతుంది.
స్క్రీన్ షాట్ తీసి తొందర బుక్ చేయండి.
తొందరగా బుక్ చేయండి. ఇదే వచ్చేసి నెక్స్ట్ ఐటమ్, అక్క చెల్లెలది ఫేవరెట్ ఐటమ్ కట్ వర్క్లో ఒక సాడీ చూపించేస్తా మీకు.
ఓకే.
డార్క్ కలర్ చార్ట్ ఉన్నాయి, స్పెషల్ క్రీమ్ ఉన్నాయి మీకు. సింగిల్ కలర్ కూడా కావాలంటే ఇది సింగిల్ కలర్లో కూడా షర్ట్ ఉంటుంది, సిక్స్ పీస్ షర్ట్ ఉంటుంది. చీర క్వాలిటీ చూడండి మీరు. ఫస్ట్ ఫార్ వన్ సాడీ చూపించేస్తా మీకు.
ఇప్పుడే వచ్చింది పార్సల్స్ అయితే.
జస్ట్ వచ్చింది విడి విడి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. కట్ వర్క్ వచ్చి కట్ వర్క్ హెవీ క్వాలిటీలో లహరియా డిజైన్ ఉంటుంది, చూసుకోవచ్చు మీరు.
కట్ వర్క్ ఉన్న లహరియా డిజైన్.
ఇలాంటి లహరియా డిజైన్ వచ్చి ఉంటుంది. కానీ ఐటమ్స్ మాత్రం చాలా ఉంటుంది. షాప్కి విజిట్ చేయాలి, ఎంత పాసిబుల్ ఉంటే షాప్కి విజిట్ చేసి ఇలాంటి లాభం తీసుకోవాలి మీరు. ఇదే వచ్చేసి బ్లౌజ్, ఈ టైప్ బ్లౌజ్ ఉంటుంది. ఇగో చూసుకోవచ్చు మీరు, ఎలాంటి కలర్స్ ఉంటుంది, ఎలాంటి ఈ టైప్ ఉంటుంది. ఇగో చూస్తున్నా మీరు.
బ్యాక్ బ్యాక్ తీసుకోవాలి.
బ్యాక్ బ్యాక్ తీసుకోవాలి, ఇంకా చాలా ఉంటుంది. ఇగో చూడండి మీరు, dark Colours dark colours ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి, అన్ని కలర్ చార్ట్ ఉంటుంది.
Nayanthara item.
ఇది స్పెషల్ క్రీమ్ చూపించిన మీకు ఏది కావాలి మాకు మార్క్ చేసి పెట్టండి. ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ, కేవలం తక్కువ నుంచి తక్కువ మీకు ఓన్లీ దాని ప్రైస్ వచ్చేసి ఫైవ్ డేస్ సేల్లో త్రీ ట్వంటీ వన్ రూపీస్ మాత్రమే.
Three twenty one sir, box combo
Only three twenty one rupees box combo ఇస్తున్నాం మీకు.
direct prices ఇది.
డైరెక్ట్ ప్రైజెస్, ఎలాంటి ప్రైజెస్ ఎక్కడ దొరకు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మీకు చాలా లేటెస్ట్ లో Sankranti special item, Pongal special item నేను చెప్తున్నా కదా.
Pongal special.
ఇగో చూడండి మీరు, ఐటమ్స్ మాత్రం చాలా ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు నడుస్తుంది కాన్సెప్ట్. ఓహోహో, సిల్వర్ లో టూ గ్రామ్ పట్టు సిల్వర్ లో డిజైన్ చూసుకోవచ్చు మీరు, క్వాంటిటీ చూసుకోవచ్చు మీరు ఎలా ఉంటుంది. ఫస్ట్ ఫార్ వన్ సాడీ చూపించేస్తా మీకు.
Silver special.
Item చూడండి సార్, ఓహోహో లుక్ చూడండి ఎలా ఉన్నాయి సిల్వర్ లో.
ఎలా డిజైన్ ఉన్నాయి, ఫుల్ షైనింగ్ మెరుస్తూనే ఉన్నాయి.
షైనింగ్ మెరుస్తుంది సార్.
ఇదే కూడా షాకింగ్ ప్రైస్ కి ఇస్తున్నాం. మార్కెట్ లో ఎవరు ఎవరు అంతా గ్యారంటీ మీద. ఓన్లీ Mere Garib Nawaz Textile. బట్ట వచ్చేసి మీకు చాలా సాఫ్ట్ పట్టు. ఇది రిచ్ పళ్ళు, Silver special.
Silver special.
Price చూస్తే షాక్ అయిపోవాలి సార్. మళ్ళీ చెప్పండి, అట్లా చెప్పాలి మీరు కూడా.
ఆహాహా.
అంతా షాకింగ్ ప్రైస్కి ఇస్తున్నాం ఓన్లీ ఫైవ్ డేస్ సేల్లో. వీవింగ్ చూస్తున్నాం ఎలా ఉంది, సాఫ్ట్నెస్. ఇదే వచ్చేసి blouse, One metre blouse చూస్తున్నాం జరీ ఎలా ఉంది.
okay.
అండ్ కలర్స్ వచ్చేసి చాలా హాట్ కేక్ కలర్స్ అన్నది గారు. ఇగో చూడండి, different colours, New colours.
New colours.
మన అక్క చెల్లెలు ఈజీగా టకా టకా అమ్మాలి. అలా కలర్ చార్ట్ తెచ్చిన ఈసరికి ఫోర్ పీస్ సెట్ ఉంది, మినీ సెట్. అండ్ ప్రైస్ వచ్చేసి ఎంత?
ఏముంది సార్? సిక్స్ హండ్రెడ్ ఉంది.
అరే అంత సీన్ లేదు సార్, సిక్స్ ఫిఫ్టీ మన అక్క చెల్లెలు అమ్మాలి. నేను ఇస్తున్న price four twenty nine rupees, only four twenty nine లో ఇస్తున్నాం.
Four twenty nine. సిల్వర్ పట్టు.
సిల్వర్ పట్టు ఛాలెంజింగ్ చెప్తున్నా, మార్కెట్లో ఎవరు ఎవరు మీకు క్వాంటిటీ చూసుకోవచ్చు మీరు. చూస్తున్నాం ఎలాంటి Four twenty nine rupees మాత్రం ఈజీగా తీసుకొని థౌసండ్కి కూడా అమ్ముకోవచ్చు.
okay.
నెక్స్ట్ ఐటమ్ మీ ముందునే ఇగో చూడండి, పార్సల్ ఓపెన్ చేస్తూనే ఉన్నాయి. మన అక్క చెల్లెలు వెయిటింగ్లో ఉన్నాయి. ఇది ఈ ఐటమ్ గురించి వెయిటింగ్. ఇగో చూడండి, ఇగో మీకు కూడా తెలుసు, నేను చెప్పేది ఏం లేదు.
అవును sir, Full demanding saris ఇది
Jio item full demand full ఉన్న ఐటమ్ ఇది, కుప్పడంలో ఉంటుంది.
కుప్పడంలో.
ఇగో చూడండి, కలర్ చూడండి మీరు ఎలా ఉన్నాయి డిజైన్ కలర్స్ మాత్రం.
New bales.
New bales, bales ఇంకా చాలా ఉన్నాయి. ఇగో ఇక్కడ చూడండి, ఇంకా ఓపెన్ చేయాలంటే ఇంపాసిబుల్. వన్ బేల్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు, శాంపుల్ ఐడియా రావాలి ఎలా ఉంటుంది. ఫస్ట్ ఫర్ వన్ సాడీ చూపించేస్తా. ఎలాంటి ప్రైస్ ఓన్లీ Mere Garib Nawaz Textile దొరుకుతుంది మీకు. మినిమం బిల్ వచ్చేసి టెన్ థౌసండ్ రూపీస్. షాప్కి వచ్చి ఫైవ్ థౌసండ్ కూడా తీసుకోవచ్చు. ఆన్లైన్ గురించి టెన్ థౌసండ్ రూపీస్ కంపల్సరీ. చూస్తున్నాను మీరు,
ఓహో, రిచ్ ఉంది సార్.
రిచ్ ఉన్నాయి. రేట్ ఎంత? Four ninety nine rupees, only four ninety నైన్లో.
Four ninety nine.
ఛాలెంజింగ్ చెప్తున్నా, మార్కెట్లో ఎవరు ఇయ్యరు మీకు ఎంత guarantee.
షోరూమ్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉండొచ్చు ప్రైస్.
Only four double nine rupees మాత్రం.
ప్యాకింగ్ చూడండి ఎంత ఫ్యాన్సీ ఉంది.
ఫ్యాన్సీ ఉంటాయి సార్ మార్కెట్లో. నేను చెప్తున్నా six seventy five, six twenty five ఇట్లా అమ్ముతాను. కానీ Mere Garib Nawaz Textile ఓన్లీ ఫోర్ డబల్ నైన్కి మన అక్క చిల్ల రావాలి, తీసుకొని ఎయిట్ హండ్రెడ్కి అమ్మాలి.
ఓకే
అలాంటి ప్రాఫిటబుల్ ఐటమ్ ఇస్తా మీకు. కంపల్సరీ కుదిరితే షాప్కినే విజిట్ చేయాలి. కలర్ చూస్తున్నాను ఎలా ఉన్నాయి, డిజైన్ మాత్రం, కలర్స్ మాత్రం ఫోర్ ఫోర్ పీస్ సెట్ ఉంటుంది. ఇగో డిజైన్ చూస్తాను, only four ninety nine rupees.
ఓకే.
Items చాలా ఉంటుంది. ఇగో ఈ ఐటమ్ కూడా, ఈ ఐటమ్ గురించి నేను ఏం చెప్పను అన్న, కంచి పట్టు చూసు చూసుకోండి మీరు.
ఓహో, కంచి పట్టు సారీ సార్.
కొత్త డిజైన్, న్యూ డిజైన్ తయారు చేసిన. ఓహోహో, కలర్ ఎలా తయారు చేసిన, వేడి వేడి నేను చెప్తున్నా.
ఈ రేట్ ఎవరు ఇయ్యడు ఈ కాన్సెప్ట్లో పట్టు, కంచి పట్టు.
న్యూ న్యూ కాంచీ పట్టు సంక్రాంతి స్పెషల్. ఓ డిజైన్ చూడండి, చాలా హాట్ కేక్ డిజైన్ ఉన్నాయి. కలర్ చూడండి సార్ ఎలా ఉన్నాయి. ప్రైస్ కూడా చాలా తక్కువ. మాది ప్రైస్ ఎక్కడ దొరకవు, ఎక్కడంటే ఎక్కడ కూడా దొరకవు. ఆల్ ఓవర్ నేను చెప్తున్నాను కదా, అలాంటి ప్రైస్ ఇస్తాను నేను. ఇగో చూస్తాను,
బార్డర్ చూడండి ఎంత ఫ్యాన్సీ ఉంది.
బార్డర్ బట్ట మన అక్క చిల్లలు నాలుగు వేలు అట్లా అమ్ముకోవాలి. నేను ఇస్తున్న price only eight ninety nine rupees మాత్రమే.
Eight ninety nine, twenty five hundred అమ్మొచ్చు.
Only eight ninety nine రూపీస్కి ఇస్తున్నాను కేవలం. ఈజీగా అమ్మవచ్చు మీరు. two thousand two thousand మీ ఇష్టం పైన అంతా పెట్టా పెట్టవచ్చు, అమ్ముకోండి మీరు.
Three thousand, twenty five hundred.
ఓన్లీ ఎయిట్ డబల్ నైన్లో ఇస్తున్నాం.
Okay.
Challenging price ఉంటుంది మనది. మన ప్రైస్ అంటే ఛాలెంజింగ్. మన ప్రైస్ ఎక్కడ దొరకవు. ఇంకా కొన్ని ఐటమ్స్ గోదాంలో చూపిస్తా చూడండి మీరు.
ఇలాంటి విడి విడిగా ఇగో గరం గరం ఐటమ్ ఇట్లా ఓపెన్ చేస్తూనే ఉన్నాయి చూడండి మీరు. న్యూ న్యూ ఐటమ్స్, చాలా కొత్త కొత్త ఐటమ్స్ మాత్రం చాలా నేను చెప్తున్నాను కదా, విడి విడి గరం గరం ఐటమ్ ఉన్నాయి మీకు, చాలా హాట్ కేక్ ఐటమ్ ఉన్నాయి.
వచ్చింది బేల్స్.
ఇగో చూడండి మీరు బ్రాసోలో చాలా డిజైన్స్ డిజైన్ చూస్తున్నాను అనస్ గారు ఎలా డిజైన్ తెచ్చినా.
పా
ఓహో డిజైన్ చూడండి మీరు ఎలా డిజైన్.
ఓహో, పార్సల్స్లో.
ఇంకా పార్సల్ ఓపెన్ చేస్తూనే ఉన్నాయి continue. Sankranti special five days సేల్లో కంపల్సరీ మన అక్క చెల్లెలు రావాలి, తీసుకొని వెళ్ళాలి. ఒక పీస్ చూపిస్తా ఎలా వస్తుంది. ప్యూర్ క్వాలిటీలో అపోజిట్ బ్లౌజ్ వచ్చి ఉంటుంది, ఫోర్ ఫైవ్ డిజైన్స్ ఉంటుంది, అపోజిట్ బ్లౌజ్ వస్తుంది. చాలా కొత్త కాన్సెప్ట్ తయారు చేసిన మన అక్క చెల్లెల కోసం. మీరు ఐటమ్ చూడండి, ఐటమ్ లుక్ ఎలా ఉంటుంది.
ఓకే,
ఓహో క్వాలిటీ చూస్తాను ఎలా ఉన్నాయి, చాలా ఎంత లైట్ వెయిట్ బ్రాసోలో హెవీ క్వాలిటీలో, హెవీ క్వాలిటీలో సార్ చెప్తాను కదా, సంక్రాంతి స్పెషల్ ఐటమ్స్.
ఇంత లైట్ వెయిట్ సార్ ఇది. బ్రాసో హెవీ క్వాలిటీ, మళ్ళా అద్దరిపోయింది జాకెట్.
జాకెట్ చూస్తేనే కళ్ళు తిరగాలి ఎలా జాకెట్ సెట్ చేసిన. అన్నిటికీ ఎయిట్లో ఎయిట్ కాంట్రాస్ట్ జాకెట్ ఉంటుంది మీకు,
కానీ కొత్త క్రియేషన్.
కొత్త కాంబినేషన్ ఉంటుంది మీకు, హైలైట్ గా ఉంటుంది. ఇలాంటి ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది, కంపల్సరీ ఎయిట్ పీస్ తీసుకోవాలంటది. డిజైన్స్ మాత్రం ఫోర్ డిజైన్స్ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ, చాలా తక్కువ అంటే చాలా. మీరు ఏ డిజైన్ కావాలి మాకు మార్క్ చేసి పెట్టండి. అండ్ ప్రైస్ వచ్చేసి only two fifty nine rupees, only two fifty nine లో ఇస్తున్నాం.
Two fifty nine delivery చీర రాదు ఈ రేట్లో. బ్రాసో హెవీ శారీ.
డైలీ వేర్ రాదు, నేను ఇస్తున్నాను ఇలాంటి ఐటమ్స్ మీకు only Sankranti five days offer మీకు స్పెషల్ పొంగల్ స్పెషల్లో. నెక్స్ట్ ఐటమ్, ఓహోహో ఏం ఐటమ్ ఇదే కూడా చూస్తున్నాం మీరు. మల్టీ కలర్ స్పెషల్లో చాలా హాట్ కేక్ ఐటమ్ ఇదే కూడా. వెయిట్లెస్లో ఉంటుంది, సిక్స్ పీస్ షర్ట్ ఉంటుంది, చాలా న్యూ న్యూ ఐటమ్స్ ఉంటుంది. ఓహోహో చీర లుక్ చూడండి మీరు, ఇలా హైలైట్గా ఉన్నాయి.
ఏం ఫ్యాబ్రిక్ సార్, వెయిట్ లెస్ ఉంది.
వెయిట్లెస్ ఉంటుంది మీకు, ప్యూర్ వెయిట్లెస్ క్వాలిటీ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా సూపర్ హిట్ ఉంటుంది మీకు. ఎలాంటి మొత్తం సాడీ డిజైన్ అండ్ ఇదే వచ్చేసి బ్లౌజ్ ఐటమ్ చూస్తున్నాం మీరు.
ఓకే,
ఇలా ఈసరికి ఇలా సంక్రాంతి స్పెషల్లో మన అక్క చెల్లెలకి స్పెషల్ తయారు చేసిన స్పెషల్ ఐటమ్ తయారు చేసిన ఎలాంటి వెరైటీ, ఎలాంటి సిక్స్ పీస్ షర్ట్ వస్తుంది మీరు చూసుకోవచ్చు.
స్పెషల్ ఫెస్టివల్స్ కోసం. ఓకే,
ఎలాంటి సిక్స్ పీస్ క్యాటలాగ్ వస్తుంది. Compulsory six piece bundle bundle తీసుకోవాలంటే సగం బండల్ ఇవ్వండి, ఒక షర్ట్ ఇవ్వండి అంటే ఆన్లైన్ ఉండదు.
Only minimum ten thousand bill చేయాలి.
minimum బల్క్లో తీసుకోవాలి. ఆన్లైన్ గురించి ten thousand rupees bill compulsory. Price వచ్చేసి ఓన్లీ కేవలం త్రీ ట్వంటీ వన్ రూపీస్ మాత్రమే.
Three twenty one sir.
Only three twenty వన్లో ఇంత ఫ్యాన్సీ ఐటమ్ ఇస్తాను చూసుకోవచ్చు మీరు.
ఓహో, ఫైవ్ ఫిఫ్టీ అమ్మొచ్చు ఇదిగా.
సిక్స్ పీస్ ఎట్లా అండి ఈజీగా అమ్ముకోవచ్చు మీరు. నెక్స్ట్ వెరైటీ కూడా చూసుకోండి మీరు. ఇగో విడి విడిగా మన అక్క చెల్లెల కోసం లాభం ఐటమ్ అన్ని మన అక్క చెల్లెలకి లాభం ఇవ్వాలి.
ఓకే,
ఓహోహో సిక్స్ పీస్ షర్ట్ ఉంటుంది, ఇలాంటి సిక్స్ పీస్ షర్ట్ ఉంటుంది.
ఓహో పా,
ప్రైస్ ఎంత ఉంటుంది అనస్ గారు ఇది చూడండి మీరు. ఫ్యాన్సీ ఫైన్సీ బెల్ట్ అన్నీ ఉంటుంది మీకు.
బాక్స్ కాంబో ఐటమ్ కదా సార్. ఓహో, మినిమం సిక్స్ ఫిఫ్టీ ఉండొచ్చు సార్.
సిక్స్ పీస్ ఉండొచ్చు, కానీ నేను ఇస్తున్న ప్రైస్ ఫైవ్ డేస్ కోసం సంక్రాంతి స్పెషల్లో two ninety nine rupees, only two ninety నైన్లో.
Two ninety nine
Two ninety nine, two ninety nine, two ninety nine చెప్తున్నావు కదా, టూ నైంటీ నైన్ అంతానే మన అక్క చెల్లె టూ నైంటీ నైన్లో ఏం ఐటమ్ ఇస్తున్నావు?
sir, check చేసి చెప్తున్నారు మీరు. Two ninety nine, six fifty seven hundred saris
సిక్స్ సిక్స్ పీస్ షర్ట్ వస్తుంది two Ninety నైన్లో,
two ninety nine rupees. కానీ ప్రతి ఒక్క డిజైన్స్ కలర్స్ మారుతాయి.
టూ నైంటీ నైన్లో చెప్తున్నావు కదా. ఇలా ప్రైస్ మార్కెట్లో ఎవరు ఎవరు ఓన్లీ Mere Garib Nawaz textile offer లూట్లో నేను చెప్తున్నా ఫైవ్ డేస్ రావాలి, ఇలాంటి ఇన్ని వేలు కావాలి మీకు చీరలు ఇచ్చేస్తా.
లూట్లో sale offer, లూట్లో sale.
ఇగో టూ డబల్ నైన్ Two double nine రెడీ ఉన్నాయి.
Parcel ready ఉంది.
Two double nine చూడండి, ఏ డిజైన్ కావాలి అన్ని five fifty to six hundred item ఉంటుంది.
ఓహో పా, Two ninety nine rupees.
Only two ninety nine rupees మాత్రమే.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మీకు ఇలాంటి జిమిచులో చాలా లేటెస్ట్లో వెరైటీ ఉంటుంది.
ఓహో, ప్యాకింగ్ సార్ ఇది పా, కొత్త packing.
ఓహోహో, జిమిచులో షాట్లాగ్ ఐటమ్ ఎలా కాన్సెప్ట్ తయారు చేసినా చూడండి మీరు. హైలైట్ ఐటమ్ ఉంటుంది, Glass cut work item ఉంటుంది, ఫ్యాన్సీ ఐటమ్ ఉంటుంది.
Glass cut work.
ఇగో చూడండి మీరు ఈ చీర లుక్ చూడండి. ఎలాంటి ఐటమ్స్ ఓన్లీ Mere Garib Nawaz Textiles దొరుకుతుంది. ఎలాంటి ప్రైస్కి అంత ఛాలెంజింగ్ ఉంటుంది.
జిముచోలో క్రష్ వచ్చింది ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం వచ్చింది. బట్ట చూడండి, బట్ట పట్టుకుంటేనే ఫీలింగ్ వస్తే ఎలా బట్ట ఉన్నాయి, ఎంత ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. ఇలాంటి మొత్తం సాడీ వచ్చేసి మీకు కింద అట్లా కట్ వర్క్ ఉంటుంది. ఇలాంటి అపోజిట్ గా బ్లౌజ్ వచ్చి సిక్స్ కలర్ మ్యాచింగ్. ఇందులో వచ్చేసి మీకు టూ డిజైన్స్ ఉంటుంది. మీకు వీడియోలో కవర్ చేయాలంటే ఇంపాసిబుల్. వన్ డిజైన్ ఓపెన్ చేసి చూపిస్తున్నాం మీకు. సిక్స్ కలర్ కలర్స్ కూడా చూసుకోవచ్చు ఎలా ఉన్నాయి, Different colours, new colours.
New colours.
ఓహోహో, గోల్డెన్ కలర్ చూస్తున్నాం. మన అక్క చెల్లెలు టకా టకా అమ్మాలి అలాంటి కలర్ చార్ట్ ఉన్నాయి. ఇంకా ఒక డిజైన్ కూడా హైలైట్ డిజైన్ ఉన్నాయి. చూస్తున్నాం మీరు ఈ డిజైన్ ఎలా ఉన్నాయి. ఇంకా ఒక డిజైన్ హైలైట్ సార్. ఓహోహో, డిజైన్ చూడండి అద్రిపోవాలి. ప్రైస్ వచ్చేసి ఎంత? Only five forty nine rupees.
Five forty nine
Only five forty nine rupees కేవలం.
sir. ఇది హెవీ శారీస్ కదా,
హెవీ నేను చెప్తాను కదా సార్, బార్డర్ చూడండి
thousand fifty twelve fifty minimum అమ్మొచ్చు.
easy ఉంటుంది. కానీ మన దగ్గర అక్క చెల్లెల కోసం ఫైవ్ డేస్ సేల్. నేను చెప్పిన కదా న్యూ ఇయర్ అండ్ క్రిస్మస్ స్పెషల్లో మీకు only five forty nine, six colour matching ఇందులో కూడా ఉంటుంది.
డైరెక్ట్ ప్రైస్ ఇది distributor.
Direct price, direct price ఇంకా ఎక్స్ట్రా ఏం ఉండదు, జిఎస్టీ మీకు ఏముండదు. డైరెక్ట్ నేను ఏం చెప్పిన ప్రైస్ ఆ ప్రైస్కి ఇస్తా. ఓన్లీ కేవలం two five forty nine. Next item వచ్చేసి మిక్స్లో ఉంటుంది. ఇది పట్టు ఐటమ్ ఉంటుంది. చూడండి మీరు ఎలాంటి పట్టు ఐటమ్ వస్తుంది.
కలెక్షన్స్ అయితే ఫుల్ ఉంది సార్, రేంజ్ అయితే ఫుల్ ఉంది.
ఫుల్ ఉన్నాయి సార్, ఫుల్ ఉన్నాయి. నేను చెప్తున్నాను కదా వీడియోలో కవర్ చేయాలంటే ఇంపాసిబుల్. శాంపుల్ గురించి కొన్ని ఐటమే చూపిస్తున్నాం, చూసుకోవచ్చు మీరు. ఇలాంటి పట్టు ఐటెంలో చాలా ఐటమ్స్ ఉన్నాయి. పట్టులో కూడా తక్కువ రేట్ నుంచి చాలా మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి.
చాలా బ్యూటిఫుల్ Design sir.
Design చూడండి ఎలా ఉన్నాయి డిజైన్స్. అండ్ ప్రైస్ కూడా చాలా షాకింగ్ ఉంటుంది సార్. నేను చెప్తాను కదా, షాకింగ్ ప్రైస్కి ఇస్తాను. ఓన్లీ ఇలాంటి ప్రైస్ మన దగ్గర Mere Garib Nawaz Textiles ఉంటుంది. ఇది బ్లౌజ్, ఇదే వచ్చేసి కలర్ చార్ట్ ఉంటుంది, ఎయిట్ కలర్ది మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ ఎంత అవుతుంది మీరు చెప్పండి?
హెవీ శారీస్ సార్ ఇది.
హెవీ ఉంటుంది కదా. ఇంకా ఒక డిజైన్ కూడా చెప్తా, చూపిస్తా మీకు. దాని తర్వాత మీకు రేట్ చెప్తా. షాకింగ్ ప్రైస్ ఉంటుంది.
Minimum five hundred sir.
Five hundred ఉండదు సార్. ఫైవ్ హండ్రెడ్ మన అక్క చెల్లెలు అమ్మాలి. నేను ఏం చెప్పినా ఫైవ్ డేస్ సేల్ అంటే మామూలు ఉండదు.
Five days sir.
న్యూ న్యూ ఐటమ్ పైన మనం ఆఫర్ ఇస్తాం మీకు only three twenty nine rupees.
Three twenty nine.
Only three twenty nine రూపీస్కి ఎవరు కూడా ఇయ్యరు మీకు మార్కెట్లో, అంత గ్యారంటీ మాది.
Five fifty six fifty అమ్మొచ్చు.
ఈజీ ఈజీ ఉంటుంది మీకు. Only three twenty nine rupees మాత్రమే ఉంటుంది. ఇగో చూడండి, ఇంకా పార్సల్ చూడండి ఎలాంటి విడి విడి తీస్తూనే ఉంటుంది.
ఇప్పుడే వచ్చింది. ఓహో పా,
గరం గరం ఇడ్లీ దోశ ఐటమ్ మీకు విడి విడి హాట్ కేక్.
మన అక్క చెల్లెలది ఇదే కూడా ఫేవరెట్ బార్డర్ ఐటమ్.
ఓహో
ఇగో అక్కడ పార్సల్లో చూడండి మీరు, షర్ట్స్ ఎంత ఉంటుంది చూడండి. పక్కా షర్ట్ చూపించాలి, వీడియోలు వేయాలి, మన దగ్గర ఉండదు. క్వాంటిటీ మీద సేల్ చేస్తాం మన దగ్గర, అలా ఉంటుంది. ఓహోహో, కలర్ చూస్తున్నాం మీరు, ఎలాంటి డిజైన్. ఓహో, అద్రిపోవాలి.
స్పెషల్ ఫెస్టివల్ శారీస్.
ఫెస్టివల్ శారీ స్పెషల్లో నేను చెప్తున్నా కదా, సంక్రాంతి స్పెషల్. మన అక్క చెల్లెలు ఈజీ అమ్ముకోవాలి, మనకి యాచ్ చేయాలి. ఓహో హో, కలర్ చూడండి ఎలా ఉన్నాయి. ఫస్ట్ ఫర్ వన్ శారీ చూపించేస్తా మీకు ఎలా ఉంటుంది పట్టులో. ఇగో చూస్తున్నా మీరు, చాలా డిఫరెంట్ వెరైటీ ఉంటుంది మన దగ్గర. ఇదే వచ్చేసి మొత్తం శారీ చూస్తున్నా. బార్డర్ చూడండి, పల్లో చూడండి, కట్ వర్క్ ఎంత హెవీ ఉన్నాయి. ఆల్ ఓవర్ ఇలాగా పల్లో వచ్చేది. ఇదే వచ్చేసి శారీ డిజైన్. ఇది శారీ డిజైన్ ఉంటుంది మీకు, heavy sari ఉంటుంది.
Heavy saris,
ఇదే వచ్చేసి బ్లౌజ్ ఈ టైప్. ఓహోహో, బయట బ్లౌజ్ కొంటే three fifty to three hundred rupees blouse price ఉంటుంది.
మగ్గం స్టైల్.
మగ్గం style, four colours matching. Price వచ్చేసి చాలా చాలా తక్కువ, షాకింగ్ ప్రైస్.
ప్యాకింగ్ సార్ ఇది ప్యాకింగ్ పైన సేల్ అవుతుంది టూ థౌజండ్కి.
ప్యాకింగ్ చూస్తున్నా మీరు ఎలా ఉన్నాయి, ప్యాకింగ్ ఈజీగా అవుతుంది.
ప్రైస్ సార్ ఇది
ప్రైస్ చాలా తక్కువ sir, shocking price, only seven forty nine rupees, only seven forty nine rupees మాత్రమే.
seven forty nine,
ఇంత ఈజీగా సెల్ చేసుకోవచ్చు మీరు ఓన్లీ సెవెన్ ఫార్టీ నైన్లో.
fifteen hundred sale అవుతుంది. స్క్రీన్ షాట్ తీసి నంబర్స్కి పంపేయండి ఫాస్ట్.
ఫాస్ట్గా, ఎంత ఫాస్ట్గా బుక్ చేస్తే ఫాస్ట్గా బుక్ చేయండి. సెవెన్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. చూస్తున్నా మీరు కలర్ చార్ట్ అండ్ డిజైన్
ఓహో, డిజైన్ చూడండి, అబ్బా సూపర్ ఉంది డిజైన్స్ అది.
అద్రిపోవాలని చెప్తున్నావు కదా నేను. కస్టమర్ వచ్చినా అంటే నేను చెప్తున్నా కదా, ఈజీగా లక్షలది బిల్ పైన అవుతుంది. నేను చెప్తున్నా కదా, మన దగ్గర కస్టమర్ వస్తా ట్వంటీ థౌసండ్ అట్లా తీసుకోవడానికి, కానీ వెరైటీ చూసినాక వాళ్ళు యాభై వేలు తీసేస్తా. మన అక్క చెల్లెలు మనకి అదే చెప్తాను సార్, మీరు వీడియోలో కొన్ని ఐటమ్ చూపిస్తా, షాప్లో ఇంకా చాలా ఉంటుంది. నేను చూసినాక కన్ఫ్యూజ్ అవుతాను ఏమేమి తీసుకోవాలి ఎలాంటి. నెక్స్ట్ వెరైటీ కూడా ఇగో ఇదే కూడా బార్డర్లో. ఇగో స్టాక్ చూడండి మీరు, కింద పడిపోతున్న స్టాక్ క్వాంటిటీలో ఉంటుంది.
క్వాంటిటీ ఉంది సార్, స్టాక్ అయితే.
ఇగో చూడండి నెక్స్ట్ ఐటమ్ కూడా మీనాలో కట్ వర్క్ వచ్చి ఫోర్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. ఇది కూడా కట్ వర్క్లో ఉంటుంది.
కట్ వర్క్లో.
ఇగో చూడండి మీరు, హెవీ ఐటమ్ ఇది కూడా. ఇందులో కూడా ఫోర్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది సరే.
ఓహోహో, మీనాకారి స్టైల్ చూపించండి సార్ ఫుల్.
ఇది మొత్తం ఓపెన్ చేసేస్తా, మొత్తం చూపిస్తేనే అర్థమవుతుంది మన వ్యూవర్స్కి, మన కస్టమర్కి.
ఆహా,
ఇగో చూస్తాను మొత్తం మీనా ఎలా మెరుస్తున్నో చూడండి మీరు.
మీనాకారి స్టైల్ మళ్ళా ఇది కట్ వర్క్ అయితే అందరు అక్క చెల్లెలు లైక్ చేస్తున్నారు.
అందరు అక్క చిల్లలు లైక్ చేస్తే అలాంటి కట్ వర్క్ మొత్తం సాడీకి హ్యాండ్ వర్క్ ఎలాంటి ఉంటుంది కట్ వర్క్. ఇదే వచ్చేసి బ్లౌజ్, ఈ టైప్ బ్లౌజ్ వస్తుంది. అండ్ ఫోర్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది మీకు. మిన్నీ సెట్ ఉంటుంది, ఫోర్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. కలర్స్ కూడా మీకు చూపించేస్తా ఎలా ఉంటుంది. ఒక్కసారి కలర్స్ కూడా చూసుకోవచ్చు మీరు. ఓహో, highlight colour, highlight colour అంటే Four piece చిన్న సెట్ సార్.
Four piece matching, four piece set.
మన అక్క చెల్లెలు ఈజీ అమ్ముకోవాలి అలాంటి సెట్ చేస్తాను నేను. ప్రైస్ వచ్చేసి ఎంత, ఓన్లీ కేవలం తక్కువ నుంచి తక్కువ ఫైవ్ డేస్ సేల్లో స్పెషల్ సంక్రాంతి స్పెషల్లో seven twenty one rupees, only seven twenty వన్లో.
Seven twenty one. ఎంత హెవీ శారీస్, పట్టు శారీస్.
ఎంత హెవీ సారీస్ మీకు ఓన్లీ సెవెన్ ట్వంటీ వన్లో ఇస్తున్నాను మీకు. కంపల్సరీ షాప్కి విజిట్ చేయాలి మీరు, ఎంత పాసిబుల్ ఉంటే విజిట్ చేసి ఇలాంటి లాభం చాలా ఉన్నాయి సార్.
ఫోర్ ఫిఫ్టీ చాలా ఉన్నాయి.
నేను చెప్తున్నా కదా, ఇగో ఈ ఐటమ్ కూడా చూడండి, మన అక్క చెల్లెలది ఫేవరెట్ ఇది కూడా కట్ వర్క్లో.
ప్లేన్ చీర వచ్చి చాలా మంది అడుగుతాను, చూస్తున్నా మీరు జార్జెట్లో ఉంటుంది. ఇందులో మీకు లైట్ కలర్స్ కూడా ఉన్నాయి, డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి, అన్ని కలర్స్ ఉంటుంది. చీర చూడండి మీరు, లైట్ వెయిట్లో.
ఓకే,
ప్రైస్ వచ్చేసి two forty nine rupees, only two forty nine rupees.
two forty nine. ఇలాంటి కలెక్షన్స్ ఫుల్ ఉంది.
ఇంకా చాలా ఉన్నాయి సార్, వీడియోలో కవర్ చేయాలని నేను పాసిబుల్. కంపల్సరీ షాప్కి విజిట్ చేయాలి. ఎలాంటి కలర్ చార్ట్ ఉన్నాయి, ఇలాంటి ఐటమ్స్ చాలా ఉన్నాయి చూడండి మీరు.
క్యాట్లాగ్ ఐటమ్, బాక్స్ ఐటమ్.
ఇలాంటి ఐటమ్స్ ఉన్నాయి త్రీ నైంటీ నైన్ రూపీస్. ఇది కూడా త్రీ నైంటీ నైన్లో చాలా ఐటమ్ ఉన్నాయి. ఇలాంటి ఈ వెరైటీ చూసుకోండి, work blouse three sixty rupees only కేవలం. ఇదే వచ్చేసి మీకు only three ten rupees, only three ten rupees.
Three ten తక్కువ రేంజ్ ఫుల్ ఉంది.
Item మాత్రం చాలా ఉన్నాయి, వీడియోలో కవర్ చేయాలంటే ఇంపాసిబుల్. ఎలాంటి బాక్స్ ఐటమ్ గో అన్ని ఐటమ్స్ ఉంటుంది. కంపల్సరీ మీరు షాప్కి విజిట్ చేయండి. షాప్కి విజిట్ చేసి ఎలాంటి లాభం తీసుకోండి. ఈ ఐటమ్ కూడా చూడండి, చాలా లేటెస్ట్లో bridal six six colour six colour matching ఉంటుంది.
అబ్బబ్బా, bridal silk
కంపల్సరీ మీరు ఫైవ్ డేస్ షాప్కి విజిట్ చేసి ఇలాంటి లాభం తీసుకోండి. Only six ninety nine rupees, only six ninety nine rupees కేవలం.
six ninety nine rupees. ఇలాంటి కలెక్షన్స్ కావాలంటే విజిట్ చేయండి.
ఇంకా ఫుల్ ఉన్నాయి సార్, కంపల్సరీ విజిట్ చేయాలి. విజిట్ చేస్తే ఇలాంటి ఐటమ్స్ ఇంకా చాలా దొరుకుతుంది. Only two ninety nine rupees only.
Two ninety nine.
Item చూపించాలంటే ఇంపాసిబుల్. షాప్కి విజిట్ చేసి ఎలాంటి లాభం తీసుకోవాలి. మళ్ళీ మళ్ళీ చెప్తాను, మన అడ్రస్ గురించి మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. మీరు మదీనా సర్కిల్స్ ఉన్నాయి, గాడ్ గిఫ్ట్ కాంప్లెక్స్ ఫస్ట్ ఫ్లోర్లో మాది షాప్ ఉంటుంది. మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే స్క్రీన్ పైన నంబర్ మెన్షన్ చేస్తాను, ఆ నంబర్కి మీరు కాల్ చేయండి, లొకేషన్ పంపించిస్తా. సండే కూడా మాది షాప్ ఓపెన్ ఉంటుంది. మార్నింగ్ మీకు టైమింగ్ వచ్చేసి షాప్ టైమింగ్ మార్నింగ్ లెవెన్ నుంచి నైట్లో టెన్ వరకు ఉంటుంది. చాలా మంది పొద్దున నుంచి కాల్ చేసి రిసీవ్ చేస్తే లేదో అట్లా చెప్తాను.
Okay
మళ్ళీ మళ్ళీ చెప్తాను, మీకు షాప్ టైమింగ్ వచ్చేసి లెవెన్ ఉంటుంది మార్నింగ్కి. లెవెన్ నుంచి నైట్లో మీకు టెన్ వరకు ఉంటుంది. కంపల్సరీ కుదిరితే షాప్కి విజిట్ చేయండి, ఎలాంటి లాభం తీసుకోండి. అసలుకి మీరు మిస్ చేయవద్దు. ఇది ఫైవ్ డేస్ సేల్ అని చెప్తున్నాను కదా, కొన్ని Item చూపించిన శాంపుల్ గురించి.
okay.
కంపల్సరీ మీరు రావాలంటే విజిట్ చేయండి, లేకుంటే మీకు కుదరదు అంటే స్క్రీన్ పైన నంబర్కి వీడియో కాల్ కూడా చేసుకోవచ్చు. ఈజీగా ఆర్డర్ ఇచ్చి మాకి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. కంపల్సరీ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Okay guys, thank you.